Kannada cinema Kantara అన్ని భాషల్లో సూపర్ హిట్ అయింది. ఈ మూవీ దర్శకుడు హీరో రిషభ్ శెట్టి ఇప్పుడు kantara 2 shooting లో బిజీగా ఉన్నారు. ప్రస్తుతం ఈ సినిమా ప్రీక్వెల్ రూపొందిస్తున్నారు. కాగా షూటింగ్ లో ఈ సినిమాకు అడ్డంకులు ఎదురవుతున్నాయి. ఈ సినిమాను గవిబెట్ట సమీపంలో ఇరవై మూడు రోజుల పాటు షూట్ చేయడానికి హోంబలే ఫిలిమ్స్ షరతులతో కూడిన అనుమతి పొందింది. కాంతారా వన్ మనం చూసుకుంటే హీరో అడవి పందులను వేటాడి తినే సన్నివేశాలు ఉంటాయి. ఇక ఇప్పుడు కాంతారా టూలో కూడా అటువంటి సన్నివేశాలు ఉండటానికి అవకాశాలైతే ఉన్నాయి. ఈ క్రమంలో షూటింగ్లో పేలుడు పదార్థాలను ఉపయోగిస్తున్నారని, ఆ ప్రాంతంలో వన్యప్రాణులను కలవరపెడుతున్నారని మీడియాలో కథనాలు వస్తున్నాయి. పర్యావరణానికి హాని కలిగిస్తున్నారంటూ హాసన్ జిల్లా గవిబెట్ట హేరూరు గ్రామ వాసులు హీరో రిషభ్ శెట్టి అతడి బృందంపై ఆందోళనకు దిగారు. షూటింగ్ సమయంలో పేలుడు పదార్థాలు వాడటం, రక్షిత అటవీ ప్రాంతాల్లోకి ప్రవేశించడం ద్వారా పర్యావరణానికి హాని కలిగిస్తున్నారని ఆరోపించారు. అంతేకాదు, సినిమా షూటింగ్కి గ్రామగ్రాసం భూముల వరకే అనుమతి ఉందని చెబుతున్నారు. ఇప్పటికే ఈ ప్రాంతంలోని రైతులు అడవి ఏనుగుల దాడులతో ఇబ్బందులు పడుతున్నారని, అడవులు మరింతగా దెబ్బతింటే సమస్య మరింత తీవ్రతరమయ్యే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేస్తూ జిల్లా పంచాయతీ మాజీ సభ్యుడిగా చెప్పుకుంటున్న ఓ వ్యక్తి ఓ వీడియోను పోస్ట్ చేశాడు. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దీంతో karnataka అటవీ శాఖ మంత్రి ఈశ్వర్ బి ఖండ్రే స్పందించారు. ఈ సినిమా మూవీ టీం నిబంధనలను ఉల్లంఘించి వన్యప్రాణులకు లేదా పర్యావరణానికి హాని కలిగించారని దర్యాప్తులో తేలితే హాసన్ జిల్లాలో షూటింగ్ చేయకుండా నిషేధిస్తామని karnataka అటవీ శాఖ మంత్రి ఈశ్వర్ బి ఖండ్రే సోమవారం ప్రకటించారు. విధానసౌధలో మంత్రి ఖండ్రే విలేకరులతో మాట్లాడుతూ షూటింగ్ ప్రాంతాన్ని వెంటనే పరిశీలించాలని అధికారులను ఆదేశించారు. సినిమా బృందం షరతులను ఉల్లంఘిస్తే షూటింగ్ ఆపేస్తాం, కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అటవీ, పర్యావరణ, జీవశాస్త్ర శాఖ అదనపు ముఖ్య కార్యదర్శిని వీలైనంత త్వరగా షూటింగ్ జరిగిన ప్రాంతాన్ని సందర్శించాలని మంత్రి ఆదేశించారు. అడవులు, వన్యప్రాణులను రక్షించేందుకు సుప్రీంకోర్టు ఆదేశాలను పాటించాల్సిన అవసరాన్ని ఖండ్రే గుర్తు చేశారు. మరింత నష్టం జరగకుండా అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరారు.